జనగామ జిల్లా లింగాల గణపురం మండలం కొత్తపల్లి గ్రామంలో నాలుగు సంక్షేమ పథకాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కడియం శ్రీహరి పాల్గొని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో station Ghanpur R D O Venkanna, Ravinder, M P D O Jalandhar Reddy, M P O Raghuramakrishna, A O Venkateswarlu, మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి, నాగేందర్, జనగాం ఉపేందర్, కీసర కీసర దిలీప్ రెడ్డి, మల్లారెడ్డి, పిట్టల రాజు, అబ్బటి బచ్చిరెడ్డి, గునిగంటి శేఖర్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పవిత్రమైన కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈరోజు దేశంలో ఎక్కడ లేని విధంగా ఒకే రోజు నాలుగు సంక్షేమ పథకాలను ప్రారంభించుకుంటున్నాం. ప్రతి మండలంలోని ఒక గ్రామాన్ని ఎంచుకొని ఆ గ్రామంలో అర్హులైన వాళ్ళందరికీ రైతు భరోసా, ఆ గ్రామంలో అర్హులైనందరికీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఆ గ్రామంలో అర్హులైన వాళ్ళందరికీ రేషన్ కార్డులు, ఆ గ్రామంలో అర్హులైన వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు. ఈ నాలుగు పథకాలు కూడా మనం ఈరోజు కొత్తపల్లి గ్రామంలో ప్రారంభించుకుంటున్నాం. రేపటి నుంచి కొత్తపల్లి గ్రామంలో నాకు రేషన్ కార్డు లేదు అనే మాట రావద్దు. రేపటి నుంచి కొత్తపల్లి గ్రామంలో రైతు భరోసా నాకు రాలేదు అనే మాట రావద్దు. రేపటి నుంచి కొత్తపల్లి గ్రామంలో అర్హులైన వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు వచ్చాయని ప్రతి ఒక్కరు మెచ్చుకునే విధంగా మన వ్యవహారం ఉండాలి. రాజకీయాలు లేవు. కడియం శ్రీహరికి ఓటేసిండ్రు కాబట్టే రైతు భరోసా ఇవ్వడం లేదు. కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు కాబట్టే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం లేదు. ఎవరైతే పేదవారు ఉన్నారో, ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికి కూడా ఈరోజు రేషన్ కార్డ్స్ వస్తున్నాయి, ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి, రైతు భరోసా వస్తున్నది, ఆత్మీయ భరోసా వస్తున్నది. అంటే తెలంగాణ ప్రభుత్వం చాలా పారదర్శకంగా పథకాలను ప్రారంభిస్తున్నది, అమలు చేస్తున్నది. ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ, ప్రత్యేకించి ఆనాటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఈనాడున్న మన ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ఇందిరమ్మ రాజ్యంలో అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందుబాటులో ఉంటాయి, అందుతాయి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం అధికారంలోకి రాగానే మనము ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించాం. రెండు వందల రూపాయల విద్యుత్తును వినియోగించుకోవటానికి ఫ్రీగా అవకాశం ఇచ్చాం. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం.
ఇరవై ఐదు లక్షల మంది రైతుల యొక్క ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల పంట రుణాలు మాఫీ చేశాం. రైతు పండించిన సన్నాలకు క్వింటాలకు ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ఇచ్చినాం. ఇంకా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మనం చేస్తున్నాం. ఈరోజు అదనంగా నాలుగు సంక్షేమ పథకాలు ఒకేసారి అమలు చేస్తున్నాం. ఇంత పారదర్శకంగా ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా పథకాలు అమలు కావడం లేదు. నేను మీకు ఒక మాట చెప్పాలి. ఇవాళ రాష్ట్రంలో రైతు భరోసా దాదాపు నలభై లక్షల మంది రైతులకు రాబోతున్నది. ఇందిరమ్మ ఇండ్లు దాదాపు నలభై లక్షల మందికి ఇవ్వబోతున్నాం. ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా దాదాపుగా ఒక ఏడెనిమిది లక్షల మందికి రాబోతున్నది. ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల మందికి రాబోతున్నాయి. తెలంగాణ ప్రభుత్వము ఈ సంవత్సరం దాదాపు కోటి మంది లబ్ధిదారులకు ఈ నాలుగు పథకాలను అందజేయబోతున్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.